SivaSakthi foundation civil ఉచిత శిక్షణకు పదమూడు మంది అభ్యర్థులను ఎంపిక చేసినట్లు వినుకొండలోని చీఫ్ విప్ క్యాంపు కార్యాలయంలో ఎంపికైన అభ్యర్థుల అభినందన కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu అన్నారు. ముందుగా ప్రకటించినట్లు ఆదివారం నిర్వహించిన ప్రవేశ పరీక్ష ఆధారంగా సివిల్ ఉచిత శిక్షణకు అభ్యర్థులను ఎంపిక చేసినట్లు పేర్కొన్న ఆయన ఈ సందర్భంగా వారిని అభినందించి సన్మానించారు. మంచి లక్ష్యం కోసం కలిసి వస్తున్న లక్ష్మయ్య ఐఏఎస్ స్టడీ సర్కిల్ అధినేత డాక్టర్ లక్ష్మయ్యను ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఎంపికైన వారికి శిక్షణతో పాటు వసతి, భోజనం ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
ముఖ్యంగా మీ అందరూ కూడా ఈ ఎగ్జామ్కి అటెండ్ అయినందుకు అభినందనలు. అందరూ క్వాలిఫై అయినందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మీ కెరీర్లో ఒక మొదటి మెట్టెక్కారు. ముందు దీన్ని మీ ఎగ్జామ్ రాసి దీనిలో క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని బాగా కష్టపడి చదవండి, ప్రిపేర్ అవ్వండి, సాధించండి. సో మనం ఐఏఎస్ గోల్ పెట్టుకుంటే కొంతమంది ఐఏఎస్లో సెలెక్ట్ అవుతారు. అది మిస్ అయిన వాళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్గా రకరకాల ఆపర్చునిటీస్ వస్తాయి. గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉంటాయి, ఆర్డీఓ ఈ రేంజ్లో పోస్టులు ఉంటాయి. సో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. ఒకటి మిస్ అయితే ఇంకోటి, ఇంకోటి మిస్ అయితే ఇంకోటి. హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మి గారు అన్నట్టు ఈ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు అంటే మీ యొక్క నాలెడ్జ్ స్ట్రెంగ్త్ని బట్టి మీరు కొంతమంది ఐఏఎస్లో, కొంతమంది గ్రూప్ టూ ఎగ్జామ్స్లో, ఇట్లా గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో రకరకాలుగా మీరు క్వాలిఫై జాబ్స్లో చేరేటువంటి అవకాశం ఉంది. సో మీ పేరెంట్స్ మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. అట్లాగే ముఖ్యంగా మీరు అంటే శివశక్తి ఫౌండేషన్ ద్వారా సహకారం తీసుకునే వాళ్ళు మళ్ళీ సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా మీరు తయారవ్వాలని నా కోరిక. అంటే కొంతమంది కుటుంబానికే పరిమితం అవుతారు. ఇంకా అంటే ఆ కుటుంబం కోసం సంపాదించడం, కుటుంబం కోసం నిలబడటం, అది ఒక లెవెల్. ఇది నెక్స్ట్ లెవెల్. మీరు సమాజం కోసం నిలబడటం, మళ్ళీ మీరు సక్సెస్ అయ్యి మీరు సంపాదించిన దాంట్లో కొంత మళ్ళీ సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టడం, అలాగే నిజాయితీగా ఉంటాం, లైఫ్లో మంచి హానెస్ట్ ఆఫీసర్గా ఉంటాం, పది మందికి ప్రజలందరికీ మంచిగా సర్వీస్ చేయటం, సేవ చేయటం. మీరు ఏ జాబ్ చేసినా, గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నా, ప్రైవేట్ సర్వీస్లో ఉన్నా, ఎక్కడున్నా ఎదుటి వాళ్ళని మంచిగా అర్థం చేసుకొని వాళ్ళకి మీరేం సహాయం చేయగలరో చేయటం, ఇవన్నీ చాలా ముఖ్యం. రా ఏదైనా సరే ఒకటి రాలే, మీరు గోల్ పెట్టుకుంది రాలేదని నిరాశపడద్దు. నేను కూడా నేను అనుకున్న లెక్చరర్ కావాలనుకున్నాను ఒక టైంలో, అవ్వలేకపోయాను. ఒక టైంలో మిలిటరీకి వెళ్ళాలనుకున్నా, వెళ్ళలేకపోయాను.